పాపంపేట వద్ద ఆటో డ్రైవర్లకు పదహైదు వేల రూపాయలు ప్రభుత్వం ప్రకటించినందుకు నరేంద్ర మోడీ చంద్రబాబు చిత్రపటాలకు ఆటో డ్రైవర్లతో కలిసి క్షీరాభిషేకం నిర్వహించిన హిందూపురం టీఎన్టీయూసీ అధ్యక్షుడు నాగభూషణం. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ పాపంపేట జియో టవర్ వద్ద హిందూపురం పార్లమెంట్ టీఎన్టీయూసీ అధ్యక్షుడు తాడాల నాగభూషణం ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు పదహైదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ, పరిటాల సునీత, నారా లోకేష్ చిత్రపటాలకు ఆటో డ్రైవర్లతో కలిసి క్షీరాభిషేకం నిర్వహించారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, నాయకత్వం, నాయకత్వం, జై పరిటాల శ్రీరామ్, పరిటాల శ్రీరామ్. టిఎన్టియుసి టిఎన్టియుసి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, నాయకత్వం, నాయకత్వం, జై పరిటాల శ్రీరామ్, పరిటాల శ్రీరామ్. టిఎన్టియుసి టిఎన్టియుసి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
చాలా ఉండాలే.
కొంచెం కొంచెం పోయింది పోయింది పోయిన వాళ్ళు
నా ఇటు చూడు సుబ్రాయుడు అన్న, రైట్ నా నేను పంపిస్తా గురు, నువ్వు నేను పంపిస్తా పో నా, నేను పంపిస్తానా? అందరూ అడ్డం రాకుండా నేను
పాపం నువ్వే అందరికీ పంపించేది పార్టీ వాడు నువ్వు.
ఆయన కొద్దిగా ఎక్కువైనా నువ్వు రైట్ అక్క చేతక్క నా నువ్వు నువ్వు తీసుకుంటారా? నువ్వు రానా, నువ్వు రానా, నేను ఉన్నా కదా నీకు.
ఈ సందర్భంగా హిందూపురం పార్లమెంట్ టీఎన్టీయూసీ అధ్యక్షుడు నాగభూషణం మాట్లాడుతూ అనంతపురం జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం ఆటో డ్రైవర్లకు పదహైదు వేల రూపాయలను ప్రకటించడం జరిగిందని, ఆర్టీఓ నిబంధనలకు సక్రమంగా పాటించి ఆటోలు నడుపుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వం పదహైదు వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు అందజేయబోతున్నారని, అందుకు కృతజ్ఞతగా నరేంద్ర మోడీ, నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్, పరిటాల సునీత వారందరికీ కృతజ్ఞతలు తెలిపేందుకు వారి చిత్రపటాలకు క్షీరాభిషేకం ఆటో డ్రైవర్లతో కలిసి నిర్వహించటం జరిగిందని, ఆటో డ్రైవర్లకు కూడా పదహైదు వేల రూపాయలు ప్రకటించినందుకు ప్రభుత్వానికి హర్షం వ్యక్తం చేస్తున్నారని హిందూపురం పార్లమెంట్ టీఎన్టీయూసీ అధ్యక్షుడు నాగభూషణం పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్, హరీష్ రెడ్డి, చెల్లా జయకృష్ణ, పలువురు టీడీపీ నేతలు, ఆటో డ్రైవర్లు అంతా పాల్గొన్నారు.
ఈ రోజున ఆటో కార్మికులు దాని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణం కలుగుతూ ఉంది. ఎందుకంటే ఆరు పథకాల మీద చంద్రబాబు సార్ గతంలో మాట ఇచ్చిన దానివల్ల ఆరు పథకాలు స్వచ్ఛందంగా సూపర్ హిట్గా జరిగి ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఆటో డ్రైవర్లు అయితేమి, మహిళలు అయితే ఏమి, ఉచిత ఉచిత విస విధా ఇసుక విధానం అయితే ఏమి, ప్రతి ఒక్కటి ఈ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. ఈరోజు పండగ పండగ వాతావరణం కళ్యాణ రోడ్లో రాప్తాడు నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ఎంతో తృప్తిగా ఆనందపడుతూ ఉన్నాడు. ఈ పదహైదు వేలు పథకం మీద ఎంతో కుటుంబాలు బాగుపడతాయి, వాళ్ళ జీవన విధానం మారుతూ ఉంది. ఏం జగన్మోహన్ రెడ్డి పదహైదు వేలు ఇచ్చి నూట యాభై కోట్లు పెట్టినాడు. దానికి కరెంటు రేషన్ కార్డుకి కరెంటు మూడు యూని మూడు వందల యూనిట్లు లింకు చేసి ఆ పథకం పథకకుండా చేశాడు. అంతకుముందు ట్యాక్స్ ఆ పదివేల రూపాయలు ట్యాక్స్ ట్యాక్స్ ఉంటే, ఇన్కమ్ ట్యాక్స్ ఉంటే పదివేల రూపాయలు కూడా వచ్చేది కాదు. ఇప్పుడు బేషరతుగా ఏం లేదు, ఓన్లీ ఫిట్నెస్ ఉంటే, లైసెన్స్ ఉంటేనే పథకాలు ఖచ్చితంగా అమలు అవుతూ ఉన్నాయి. ఆ ఫిట్నెస్ కూడా ఎందుకు చెప్తున్నానంటే రేపొద్దున ఒక నాలుగు ఫ్యామిలీలు ఆటోలో ప్రయాణిస్తుంటాయి, వాళ్ళ సేఫ్టీ కోసమే అది కూడా గవర్నమెంట్ ఒక విధానం తెచ్చింది. ఆటో ఫిట్నెస్ ఉంటేనే మన ప్రాణాలకు సేఫ్టీ, ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి రేపొద్దున ఏమైనా జర్రాని జరిగితే మన ఫ్యామిలీ సేఫ్టీ ఉంటుంది కాబట్టి ఆ ఫిట్నెస్ విధానాన్ని చంద్రబాబు నాయుడు సారు, రవాణా శాఖ మినిస్టరు దీన్ని ఆలోచన చేసి అంటున్నారు. ఏం పా అంటే కొంతమందికే పడుతున్నాయి, కొంతమంది పని లేదని. మీరు ఫిట్నెస్ చేసుకొని సచివాలయ లైసెన్స్ ఉండి సచివాలయాలకు పోయి అప్లై చేసుకుంటే ప్రతి ఒక్కరికి ఈ పదహైదు వేలు పథకం వర్తిస్తుంది. ఫిట్నెస్ లేకోకుండా ఘోరంగా ఎక్కడ చిక్కితే అక్కడ యాక్సిడెంట్లు అయ్యి రేపొద్దున గవర్నమెంట్గా చెడ్డ పేరు వస్తుంది. ప్రతి ఒక్క ఆటో డ్రైవరు దీనికి దీనికి అనుకూలంగా, గవర్నమెంట్కి అనుకూలంగా నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ప్రతి ఒక్క బండి ఫిట్నెస్ తీసుకొని రోడ్ల మీదకి వస్తే మన ప్రాణాలకు కూడా సేఫ్టీ ఉంటుంది, మన ఎక్కిన ఆటో కార్మికుడికి కూడా సేఫ్టీ ఉంటుంది, మన ఫ్యామిలీకి కూడా సేఫ్టీ ఉంటుంది. దీన్ని విమర్శించేదానికి జగన్మోహన్ రెడ్డి నిన్న ఏం చేస్తాడప్ప అంటే ఏందేందో పనికిరాని మోటలు చెప్తాడు. అసెంబ్లీకి పొమ్మంటే ఏదైనా చర్చించేదానికి అసలు మగోడం అయితే అసెంబ్లీకి పోయి మాట్లాడు, ఇంట్లో కూర్చొని నీ డోలు కొట్టే మీడియాగా పెట్టుకొని మాట్లాడేది కాదు. ఎప్పుడైనా కానీ ప్రజలు ఇచ్చిన ఒక ఎమ్మెల్యే, నువ్వు ప్రజలు ఇచ్చిన ఎమ్మెల్యే పోయి అసెంబ్లీలో పోయి ప్రజల గురించి మాట్లాడితే బాగుంటుంది. కానీ నువ్వు ఇంకా పరదాలు కట్టుకొని ఏమి యాడో హెలికాప్టర్లు పోతుంటే కింద పచ్చ పచ్చదనాన్ని చెట్లు కొట్టి నువ్వు హెలికాప్టర్లు పోతా అంటే కొన్ని ఏరియాలో చేసినావు, అది పద్ధతి కాదు. జనాలు లేకపోయి జనాలు ఇచ్చిన ఎమ్మెల్యే పదవి కాబట్టి నువ్వు అసెంబ్లీలో లేకపోయి ప్రజల గురించి నిర్ణయాలు తీసుకుంటుంది కాబట్టి గవర్నమెంట్ దానికి ఏమన్నా ఉంటే సాధు బాధలు నువ్వు కూడా చెయ్యి. అంతేగాని ఇంట్లో కూర్చొని నేను ఈడే మాట్లాడతాను, ప్రతిపక్ష హోదా ఎట్లిస్తారండి? పదకొండు సీట్లకి రాజ్యాంగంలో ఉందా? ఏం నేను మీ నాయన మీ తాత రాజారాజ్య రాజ్యాంగం అది ఏమన్నా కాదు కదా. ప్రజలు రాజ్యాంగం అంబే డాక్టర్ బాబా డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అందరికీ ఒకటే ప్రకంగా వర్తిస్తుంది, నీకు ఒకటే స్పెషల్గా వర్తించదు. ఏమి బ్లాక్మెయిల్ చేస్తున్న ప్రతి ఎమ్మెల్యేని పోతే పోండి, లేకుంటే లేదు, నేను రాజీనామా చేస్తానంటున్నా, అది పద్ధతి కాదు. ప్రజలు ఓటు హక్కుతోనూ ఎమ్మెల్యే ఎన్నుకున్నారు కాబట్టి నువ్వు ఓటు హక్కు ద్వారానే ఎమ్మెల్యే అయినావు. నువ్వు ప్రజా సమస్యలు అసెంబ్లీలో పోరాడు, ప్రతి ఒక్కరు కూడా హాస్టప్ చేస్తారు. ప్రతి పథకాన్ని నువ్వు కొరలు పెడతా ఉండవు. ఏమేం ఎక్కడైనా కానీ ఇప్పుడు ఆటో డ్రైవరు నాణ్యమైన రోడ్లు ఉన్నాయి కాబట్టి ఆటో డ్రైవర్ ఫ్యామిలీతో సంతోషంగా ఇండ్లు చేరుకుంటాడు. నువ్వు రోడ్లు వేయకోకుండా గుంతల మార్గాన్ని పెట్టి నడాలు ఇరిగొట్టుకొని వాడు సాయంత్రం వరకు నాలుగు గంటలు తిరిగే లోపల వాడికి అనారోగ్యం వస్తుంది. ఇప్పుడు సూపర్గా రోడ్లు ఉన్నాయి, సూపర్ పథకాలు అమలు చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు సార్కి, లోకేష్ గారి, పరిటాల సునీతమ్మ గారు, శ్రీరామ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకో కార్యక్రమం మొన్నటి రోజు పదో తారీఖు నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాకి సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో వచ్చినప్పుడు రాష్ట్రం వైపు రాష్ట్రం వైడు ఆటో కార్మికులకి ఒక వరం ఇచ్చాడు అనంతపురం జిల్లా నుంచి. అయ్యా, మీకు ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా ఇచ్చాము, మీరు నష్టపోతున్నారు, మేము అన్ని రాష్ట్రాల్లో పరిశీలించి ఆటో కార్మికులకి న్యాయం చేస్తామన్న గొప్ప వ్యక్తి పదహైదు వేల రూపాయలు ప్రకటించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ గవర్నమెంట్కి దక్కుతుందని తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమానికి టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు అయితేనేమి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్, పరిటాల సునీతమ్మక్క గారి ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి వాళ్ళకి ఆటో కార్మికులు తన ధన్యవాదాలు తెలుపుకోవడం జరిగింది. ఇలాంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంటు ముఖ్యంగా పరిటాల సునీతమ్మక్క గారి ఆధ్వర్యంలో రాప్తాడు నియోజకవర్గంలో ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితేనే, తాగునీటి సమస్య అయితేనేమి అనేక కార్యక్రమాలు నెరవేర్చడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ అనంతపురం రూరల్ ప్రజలు ఎప్పుడూ మర్చిపోరు, వాళ్ళకి ఎప్పుడూ అండగా ఉంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్ర